Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధినేత అమెరికా పర్యటనలో భారత ప్రధాని నరేంద్ర మోడీపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ధర్నా కార్యక్రమము నిర్వహించింది. భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం నుండి వెలుపుల వీధి సెంటర్ వరకు, ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీ నిరసన ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఈ ర్యాలీలో రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అని, రాహుల్ గాంధీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. తదన అనంతరము రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను జిల్లా అధ్యక్షులు శ్రీ ద్వారపరెడ్డి పరమేశ్వరరావు సమక్షంలో state OBC secretary Shri Karri Ramakrishna దహనం చేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ ద్వారపరెడ్డి పరమేశ్వరరావు మాట్లాడుతూ రాహుల్ గాంధీ భారత పౌరసత్వానికి అనర్హుడని, భారతదేశం యొక్క అభివృద్ధి కానీ ప్రజల అభివృద్ధి కానీ రాహుల్ గాంధీకి అవసరం లేదని, కానీ రోహింగ్యాలను సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ రాహుల్ గాంధీని ఇటలీ వరకు తరిమి కొట్టాలని ఆయన అన్నారు. State OBC secretary Shri Karri Ramakrishna మాట్లాడుతూ రాహుల్ గాంధీ కుటుంబం అందరూ కూడా భారతదేశానికి వ్యతిరేకులని, ఆయన తాతగారు నెహ్రూ చైనాతో స్నేహం చేసి మన దేశ రహస్య విషయాలు చెప్పి 1962లో యుద్ధానికి ప్రధాన కారకులయ్యారని ఆయన తెలియజేశారు. తల్లి ఇందిరాగాంధీ 1975, 1977 ఎమర్జెన్సీ కాలంలో భారత ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా అదే దారిలో నడుస్తున్నాడని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ జిల్లా అధ్యక్షులు కంచిపాటి సన్యాసరావు, భారతీయ జనతా పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీలు బివిఎస్ వర్మ, కొండబాబు మాస్టారు, జిల్లా ఓబీసీ జనరల్ సెక్రటరీ అచ్చెన్నాయుడు, పిట్టదాసులు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు సతీష్ రాజు, అసెంబ్లీ కన్వీనర్ బొడ్డేడ నాగేశ్వరరావు, మండల అధ్యక్షులు నర్సింగ్ యాదవ్, మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్కే బాషా, మహిళా నాయకురాలు మంజులా భాస్కరు, వివిధ మోర్చాల అధ్యక్షులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
మాతా కే భారత్ మాతా కే వందే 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 జయ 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 మాతా జయ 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 మాతా భారత్ మాతా కే వందే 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 జయ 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 మాతా జయ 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 మాతా. భారతీయ మంత్రి రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. భారతీయులను అవమానించిన రాహుల్ గాంధీ వెంటనే, భారతీయులను అవమానించిన రాహుల్ గాంధీ వెంటనే, భారతీయులను అవమానించిన రాహుల్ గాంధీ వెంటనే, భారతదేశాన్ని అవమానించిన రాహుల్ గాంధీ.